కళా తపస్వి శ్రీ కె విశ్వనాథ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. కూర్చుంటే అసలు ఫోటోగ్రాఫ్ పడదు సరిగ్గా. అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా నేను ఇక్కడ మాట్లాడటానికి రాలేదు. నా జీవితంలో రెండు కోరికలు ఉండేవి నాకు. ఒకటి, కె బాలచందర్ గారి దగ్గర, బాపు గారి దగ్గర కనీసం ఒక వారం రోజులు నేను అసిస్టెంట్గా పనిచేయాలన్న కోరిక. ఎప్పుడైనా రజనీకాంత్తో సినిమా తీయాలన్న కోరిక, రెండో కోరిక. ఈ కోరికలు రెండు ఇంతవరకు నెరవేరలేదు. ఈ సంవత్సరం టూ థౌజండ్ ఫోర్టీన్లో రెండు నెరవేరినాయి. ఒకటి ఏమిటంటే, ఉత్తమ విలన్లో నేను బాలచందర్ గారు కలిసి నటిస్తున్నాం. అదొక పెద్ద నాకు ఒక పెద్ద రివార్డు. ఎన్నో రివార్డ్స్ వచ్చినాయి, అవార్డ్స్ వచ్చినాయి. ఈ సంవత్సరం రజనీకాంత్తో కలిసి నేను నటించడం, అందుట్లో K S Ravikumar my favourite director, ఆయనతో కలిసి నటించడం చాలా నాకు సంతోషంగా ఉంది. Let alone my achievement, that's a different thing, but this is this year is a memorable year for me. I cannot forget this, the the way in which they have treated me. And first thing, this younger generation should learn lot of things from Mister Rajinikanth. Extraordinary. ఆ పెద్దవాళ్ళ మీద ఉండేటువంటి అతనికి ఉండే భక్తి, అతనికి ఉండేటువంటి గౌరవం, అదే అతనికి శ్రీరామరక్షగా ఉండాలని. వయస్సులో అతనికంటే పెద్దవాడిని కాబట్టి శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అని మనసారా దీవిస్తూ, అదే దీవెన రవికుమార్ కూడా ట్రాన్స్ఫర్ చేయాల్సిందని కోరుకుంటూ, ఈ యూనిట్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ సెలవు. Thank you.
Prasad అధినేత రమేష్ ప్రసాద్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. Sir, please welcome you to the stage. World class cinema viewing ని మన హైదరాబాద్ కి తీసుకొచ్చినటువంటి రమేష్ ప్రసాద్ గారికి సాదర స్వాగతం. Today's event is sponsored by Tea Time News dot com and the event is organized by Shreyas Media, South India's one and only movie promotion agency. ఈ చిత్రం పన్నెండో తారీఖున విడుదలవుతుంది. పది పదకొండున వరల్డ్ వైడ్ గా టికెట్ బుకింగ్స్ ఓపెన్ అయిపోతాయి. ఒకటేసారిగా జామ్ అయిపోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అందరం వెళ్దాం, క్యూలో నిలబడదాం, సినిమా చూద్దాం.